కర్నూలు మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ కామెంట్స్. కర్నూలు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహో వార్డు కార్పొరేషన్ కార్యాలయంపై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. కర్నూలు జిల్లాలో ఫ్యాక్షన్ ఉన్న కర్నూలు నగరంలో ఇలాంటి సంస్కృతి లేదు. కర్నూలు నగరంలో ప్రేమ ఆప్యాయతలకు నిలయం. ఫ్యాక్షన్ నడిపిస్తున్న గ్రామాల నుండి కర్నూలు నగరానికి వచ్చారు. ఇలాంటి దాడుల వల్ల నాయకులకు చెడ్డ పేరు వస్తుంది. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని కోరుతున్నాం. స్మార్ట్ మీటర్ల రద్దు చేయాలని నారా లోకేష్ చెప్పారు, కానీ అది అమలు కావడం లేదు. కర్నూలు నగరంలో అభివృద్ధి పనులు నిలిచిపోయాయి. కర్నూలు నగరంలో అభివృద్ధి మంచి వాతావరణం ఏర్పాటు చేయాలి. కర్నూలు మంచి వాతావరణం కోసం తెలుగుదేశం పార్టీ నేతలు ఆలోచించాలి. ఇలాంటి దాడులు నిలిపివేసి అభివృద్ధి చేయాలి. దాడి చేసింది తెలుగుదేశం పార్టీ నేతలే, అక్రమ కేసులు నమోదు చేస్తున్నారు అని అన్నారు.
పైన దాడి జరగడం అనేది చాలా బాధాకరము. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కర్నూలులో ఇలాంటి సంస్కృతి లేదు. నేను చెప్పేది ఒకటే, అది యా రాజకీయ పార్టీ నాయకులున్నా కర్నూలు నగరంలో రాజకీయాలు చేయాలనుకుంటే మీరు ఒకటి ఆలోచించుకోవాలి. గత ముప్పై నలభై సంవత్సరాల్లో కర్నూలు జిల్లాలో ప్రతి గ్రామంలో ఫ్యాక్షన్ జరిగింది, కానీ కర్నూలు నగరంలో మాత్రము ఫ్యాక్షన్ జరగలేదు. కర్నూలు నగరంలో ఇలాంటి దౌర్జన్యాలు జరగలేదు. ఇది కర్నూలు ప్రజలు దీనిని హర్షించారు. దీనివల్ల మీకు రాజకీయ లబ్ధి మీకు రాదు. మీరు ఒక అహంకారంతో ఈ పనులు చేస్తున్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. కర్నూలు ప్రజలు చాలా చైతన్యవంతులు. ఎవరైతే మంచిది చేస్తారో వాళ్లకు అవకాశం ఇస్తారు, కానీ ఇలా దౌర్జన్యాలు, రౌడీజం చేసే వాళ్ళకి మాత్రము కర్నూలు ప్రజలు మళ్ళీ ఒకసారి అవకాశం ఇవ్వరు. తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు చెప్పేది ఒకటే, మీకు అధికారం ఇచ్చింది ప్రజలకు సేవ చేయడానికి, ప్రజలు మనసు గెలవడానికి. ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినారో దాంట్లో విఫలమైపోయినారు. మీరు ఏ వార్డులో ఒక రోడ్డు వేయలేకపోతున్నారు, ఒక కాలువ కట్టలేకపోతున్నారు, ఒక పార్క్ కట్టలేకపోతున్నారు. ఎవరికి కూడా ఉద్యోగాలు ఇప్పిస్తామన్నారు, ఉద్యోగాలు ఇప్పించలేకపోతున్నారు. స్మార్ట్ మీటర్లు మీరు పెట్టుకోవద్దని చెప్పినారు, ఈరోజు స్మార్ట్ మీటర్లు వచ్చేస్తున్నాయి. ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెరిగిపోయినాయి. అన్ని రకాలుగా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం విఫలమైపోయింది. కాబట్టి రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో గెలిచే పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి దౌర్జన్యాలు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భయపడతారని చెప్పి అనుకుంటున్నారు. మాలో ఐక్యమత్యం ఇంకా పెరిగి మేము ఇంకా బలంగా ప్రజల తరపు నుంచి పోరాడతాం. మా నాయకుడు ఎక్కడ పోయినా ఈరోజు వేలాది మంది తరలి వస్తున్నారంటే పదమూడు నెలల్లోనే తెలుగుదేశం పార్టీ పైన పూర్తిగా ప్రజల్లో అసహనం వచ్చేసింది, విఫలమైపోయింది. కాబట్టి మీరు ఇలాంటి పనులు చేస్తున్నారు. దీనివల్ల మీకు ఎలాంటి లాభము జరగదు. మీరు చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. ఈరోజు చేయాల్సింది ప్రజలకు మేలు చేయండి, కానీ ఇలాంటివి కక్ష సాధింపు చర్యలు, ఇలాంటి దౌర్జన్యాలు ని ఖచ్చితంగా తిప్పి కొడతాము. మా నాయకుడు చెప్పినట్టు విష విష బీజాలు వేయద్దండి. ఈరోజు విష బీజం వేస్తే అది వృక్షం అవుతుంది. నేను ఆపగలగాలనుకుని ఆపాలనుకున్నా రేపటి రోజు ఎవరైతే దెబ్బ తినింటాడో వాడు ఆపే పరిస్థితిలో ఉండడు. అలాంటి రాజకీయాన్ని మీరు కొనసాగించొద్దండి అని చెప్పి ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారో అదే మాటని నేను గుర్తు చేసుకుని చేపిస్తూ, ఇరు పార్టీల్లో కూడా నాయకులు, కార్యకర్తలు బీద వాళ్ళే, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళే. వాళ్ళు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ప్రతి ఒక్కరికి కూడా కుటుంబాలు ఉంటాయి, భార్య పిల్లలు ఉంటారు. ఇలాంటి సంస్కృతికి దారి తీస్తే ఎంత దూరం పోతుంది, దానివల్ల మీకు కూడా ఇలాంటి రోజు రావచ్చు, అది మీరు గుర్తించుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ దీనిని పూర్తిగా ఖండిస్తూ దీనిపైన పోలీసు డిపార్ట్మెంట్ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి. మా నాయకుల పైన ఏదైతే తప్పుడు కేసులు పెట్టారో దానిపైన కూడా మీరు ఖచ్చితంగా మాకు సహకరిస్తారు, మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి మీ పైన పూర్తి నమ్మకం ఉంది. మరి అదే విధంగా మీరు కూడా ఈ కర్నూలులో శాంతి భద్రతలు కాపాడటానికి కూడా మీరు పూర్తిగా బాధ్యతగా.